దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరికీ మన ప్రభువు మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నామని పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. సర్వశక్తితో నిన్ను స్తుతింతున్, సర్వశక్తుడా నా యేసయ్యా, సర్వమిచ్చి నిన్నే సేవింతున్, సర్వశక్తుడా నా యేసయ్యా. నా బలము నీకే, నా కలిమి నీకే, నాకున్నదంత నీకే యేసయ్యా. నా బలము నీకే, నా కలిమి నీకే, నాకున్నదంత నీకే యేసయ్యా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. యెహోవా నీవే నా కాపరివి, గాఢాంధకార లోయలో నన్నేమి చేయవు. యెహోవా నీవే నా కాపరివి, గాఢాంధకార లోయలో నన్నేమి చేయవు. పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై, పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై దాచి కాపాడితివి, నాలో నీవుంటివి. నా బలము నీకే, నా కలిమి నీకే, నాకున్నదంత నీకే యేసయ్యా. నా బలము నీకే, నా కలిమి నీకే, నాకున్నదంత నీకే యేసయ్యా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. సర్వశక్తితో నిన్ను స్తుతింతున్, సర్వశక్తుడా నా యేసయ్యా, సర్వమిచ్చి నిన్నే సేవింతున్. సర్వశక్తుడా నా యేసయ్యా. హల్లెలూయా. ఈ ఉదయంలో మన కొరకు ఏర్పాటు చేయబడిన వాగ్దానాన్ని మనము విందామండి. పాస్టర్ Solomon Raj గారు వచ్చి వాగ్దానాన్ని మన మధ్య తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ మాసము 28వ దినమున దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానము మత్తయి సువార్త 27వ అధ్యాయము, అందరికి తెలిసిన వాక్యమే, 7వ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఆమేన్. ఇయ్యబడును, దొరుకును, తీయబడును. మన జీవితంలో దేవుడు మనం అడిగినప్పుడు మనకు అనుగ్రహిస్తానన్నాడు. దేవుని దగ్గర మనం వెతికినప్పుడు మనకది దేవుడు దయచేస్తానంటున్నాడు. ఆయన పరలోక తలుపులు మనం తట్టినప్పుడు దేవుడు పరలోక తలుపులు మన కొరకు తీస్తానని మాట్లాడుతున్న మాటలు. ఆమేన్. మనందరూ తెలిసిన వాక్యమే కానీ, వాక్య భాగమే కానీ, ఒక శ్రేష్టమైన అమూల్యమైన అర్థాన్ని, ఒక అమూల్యమైన భాగాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. అడగటం చెప్పండి, చాలాసార్లు అడగటము అనేది మానవుని జీవితంలో సహజంగా ఉండేది. హల్లెలూయా. పిల్లలు తల్లిదండ్రులు అడుగుతారు కదా, ఉద్యోగస్తులు వారి పైన ఉన్న అధికారులను అడుగుతారు, సామాన్యులు గొప్పవారిని అధికారులను అడుగుతారు. అడగకుండా ఈ లోకంలో ఏదీ జరగదు. అడుగుతేనే ఈ లోకమంతా అడగటము పొందుకోవటంలోనే ఈ ప్రపంచమంతా నడిపించబడుతుంది. హల్లెలూయా. ఇక్కడ అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు. ఆమేన్. మనం అడిగినది మనకు ఇయ్యబడుతుందా? మనం ఏమి అడుగుతున్నాం? అసలు మానవుడు అడిగేది ఏంటి? అడగాల్సింది ఏంటి? అడుగుతున్నది ఏంటి? చాలాసార్లు మనం ఏమడుగుతామంటే మన అవసరతల కొరకు, మన అక్కరల కొరకు అడుగుతూ ఉంటాం. ఈ అధ్యాయం మనం గమనించామనుకోండి, 7వ అధ్యాయాన్ని మనం ఒకసారి గమనించామనుకోండి, కింద వాక్యం ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తున్నాడంటే, 11వ వచనంలో, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందు మీ తండ్రి తన అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. ఆమేన్. ఈ లోకంలో మనమందరము మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. ఇప్పుడు తల్లిదండ్రులుగా మన పిల్లలకు మనము మంచిది ఇవ్వాలని ప్రయాసపడుతూ మనము చాలా కష్టపడుతూ ఉంటాము కదా. అలాగనే లోకంలో మానవులుగా ఈ లోకపు కుమారులకు కుమార్తెలకు మనం అడిగింది ఇవ్వాలి అని ఎంతో తాపత్రయపడుతుంటే, మరి పరలోకపు తండ్రి తను కుమారులకు కుమార్తెలకు మరి అడిగిన దానికన్నా మంచి ఈవులు అనుగ్రహిస్తాడు కదా. హల్లెలూయా. అంటే నీవు నేను ఆయనతో పోల్చుకోలేము, నీవు నేను ఆయనతో సమానము చేసుకోలేము. గమనించండి, నేను నా పిల్లలకు ఎంత ఇవ్వగలుగుతాను? వారు అడిగిన దాన్ని ఇవ్వగలుగుతాను. కానీ ఆయన మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా అనుగ్రహించే దేవుడు అయి ఉన్నాడు. ఆమేన్. అంటే నువ్వు ఎంత అడుగుతున్నావో దానికన్నా ఎక్కువగా ఇచ్చే దేవుడు మన దేవుడు, దానికన్నా అధికముగా ఇచ్చే దేవుడు. హల్లెలూయా. మనం గమనించామనుకోండి, తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో ఎక్కువగా అనుగ్రహించు దేవుడు. అంటే నువ్వు ఎంత అడుగుతున్నావో దానికంటే ఎక్కువగా. నువ్వు దేవుణ్ణి కేవలం ఈ లోకంలో ప్రభా నాకు ఇది ఇస్తే చాలు, ఇది నాకు అనుగ్రహిస్తే చాలు అని అడిగే వరకు దేవుడు అంతకంటే ఎక్కువగా ఇస్తాడు. ఉదాహరణకు రాజైన సొలొమోను. రాజైన సొలొమోను దేవుడు ఏమడిగాడు? ప్రభా, ఈ లోకంలో నాకు ఎంతో గొప్ప ధన్యత ఇచ్చావు, దావీదు సింహాసనాన్ని, దావీదు రాజ్యాన్ని, దావీదు ప్రజలను, ఇజ్రాయేలు జనాంగాన్ని నడిపించడానికి ఇజ్రాయేలు మీద రాజుగా నన్ను నియమించావు. ఇంత గొప్ప జనాంగానికి నేను న్యాయమును సరి అయిన తీర్పును ఇవ్వటానికి కావాల్సిన జ్ఞానము నాకు దయచేయని సొలొమోను అడిగితే దేవుడు ఏం చేశాడు? ప్రత్యక్షమై తను అడిగింది ఇచ్చాడా? అంతకన్నా ఎక్కువ ఇచ్చాడా? సొలొమోను అడిగింది జ్ఞానము గురించి, వివేకం గురించి, తెలివి గురించి అడిగితే దేవుడు అతనికి ప్రపంచంలోనే అతని వంటి జ్ఞానవంతుడు లేడు, అంతటి ఐశ్వర్యవంతుడు లేడు, అంతటి ఏమంటారు రాజ్యమును పరిపాలించిన రాజు లేడు. ఆమేన్. అతను ఉన్నంత కాలము యెరూషలేము సమాధానముతో నెమ్మదితో ఆ పట్టణం అనగా రాజ్యం అంతా జీవించింది. ఆమేన్. అంటే సొలొమోను అడిగింది ఒకటి, దేవుడు అనుగ్రహించింది అంతకన్నా ఎక్కువ. ఆమేన్. నీవు నేను కూడా మనం అడుగుతున్నది కొంచెమే ఉండొచ్చు, కానీ ఆయన వాటికంటే ఎక్కువైన వాటిని అనుగ్రహిస్తాడు. ఆమేన్. ఇందా చెప్పిన వాక్యము, అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను దేవుడు అత్యధికంగా అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఒకసారి మనము ఈ వాక్యాన్ని చూద్దాం. ఈ వాక్యం ఏం రాయబడిందంటే లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనం, పరలోకమందున్న మీ తండ్రి తన అడుగు వారికి పరిశుద్ధ ఆత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. అసలు మనము సహజంగా అంటే సామాన్యంగా ఎవరైనా కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడిగేవారు ఎంతమంది? ఎంతమంది అడుగుతారు? కొద్ది మంది అడుగుతారు. అంటే పరిశుద్ధాత్మ అడగని వారు ఎంతమంది ఉన్నారు? కొన్ని వేల మంది, లక్షల మంది ఉన్నారు. కానీ ప్రభు ఏమంటున్నాడు? నీవు అడిగే దానికన్నా దేవుడు ఏమంటే పరిశుద్ధాత్మ నేను నీకు అనుగ్రహిస్తాను. ఆమేన్. ఇదే భాగము లూకా సువార్తలో కూడా రాయబడింది. ఇదే మాటలు తెలియచేస్తూ ఆయన అంటున్న మాట ఏంటి? అక్కడ కంక్లూజన్ ఇస్తున్న మాట ఏంటి? తన అడుగు వారికి పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. ఆమేన్. ఇక్కడ ఏమన్నాడు? తన అడుగు వారికి తను అదే అడిగిన వాటికంటే ఎక్కువగా ఇచ్చే దేవుడు అన్నాడు. కానీ లూకా సువార్తలో ఏమన్నాడు? పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో ఉన్న వాటన్నిటికన్నా పరిశుద్ధాత్మను పొందుకోవటము, పరిశుద్ధాత్మను మనము మన జీవితంలో అనుభవించడం అనేది శ్రేష్టమైన జీవితంగా, శ్రేష్టమైన ఆశీర్వాదంగా మనం భావించాలి. ఇక్కడ చెప్తున్న మాటలు చూడండి, పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా అనుగ్రహిస్తాడంట. అంటే నేను అడిగామంటే చాలు, పరిశుద్ధాత్మ దేవుడిని నీ జీవితంలో ప్రభా నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు అని ఒక్కసారి అడిగేవనుకో, ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తాడు. ఇక చివరిగా మనం గమనించామనుకోండి, మార్కు సువార్త 11వ అధ్యాయం 24 వచనం, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఈ మాట కూడా ప్రభు చెప్తున్నాడు మార్కు సువార్తలో కూడా. ఏమని చెప్తున్నాడు గమనించండి. ఇక్కడ మేమేమైతే అడిగామో వాటినన్నింటినీ పొందుకున్నారని మీరు నమ్ముడి, అప్పుడు మీకు అవన్నీ అనుగ్రహించబడు. ఏమేమి అడిగి ఉంటాము? మొన్న ఒకసారి వాక్యం చెప్పాను. ఏమని వాక్యం చెప్పాను చెప్పండి? మీరు చేసిన ప్రతి ప్రార్థన సఫలపరచబడును గాక. అంటే ప్రార్థనలన్నీ సఫలపరచబడును గాక. ఎన్ని ప్రార్థన చేసామో మనకు గుర్తుండదు, ఏమేం చేసామో గుర్తుండదు. కానీ దేవుడు ఏమంటాడు? వాటన్నిటినీ సఫలపరుస్తాడు. అంటే మనం చేసాము, ప్రార్థన చేసాము, నమ్మి చేసాము, విశ్వాసంతో చేసాము, నమ్మకంతో చేసాము, పొందుకుంటామని ఒక గొప్ప నిరీక్షణతో చేశాము. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? వాటన్నిటినీ మనకు అనుగ్రహిస్తాడు. ఈ ఉదయకాలము దేవుడు ఏమంటే, మీ జీవితంలో నేను మీకు అడుగు వాటన్నిటికంటే నేను మీకు అనుగ్రహించు దేవుడనై ఉన్నాను. ఒకసారి ఈ మాట గమనించండి. మనం అడుగుతుంది ఏంటి? ఈ లోక సంబంధమైన వాటి. కానీ దేవుడు ఏమిస్తున్నాడు? పరలోక సంబంధమైన వాటి. ఆమేన్. మనము భూలోక సంబంధమైన వాటి మీద ఆశ పెట్టుకుంటూ భూలోక సంబంధమైన వాటి మీద మన మనసు పెట్టి అడుగుతున్నా దేవుడు ఏం చేస్తాడంటే ఈ లోక సంబంధమైన వాటిని దయచేస్తూ అలాగనే పరలోక సంబంధమైన వాటిని కూడా అనుగ్రహిస్తున్నాడు. ఆమేన్. అంటే నువ్వు భూ సంబంధమైనవే ఆశిస్తున్నావు, భూ సంబంధమైనవే అడుగుతున్నావు, కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? భూ సంబంధమైన వాటిని అనుగ్రహిస్తూ పరలోక సంబంధమైన వాటిని కూడా మన జీవితంలో దేవుడు మనకు ఈ ఉదయకాలము అనుగ్రహిస్తున్నాడు. దేవుని మాటలు దీవించిన గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ ప్రశస్తమైన సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అవును ప్రభా, అడుగుడి మీకు ఇవ్వబడునన్నాం, వెదకుడి మీకు దొరుకును అన్నాం, తట్టుడి మీకు తీయబడునన్నాం. అవును ప్రభా, మేము అడిగిన ప్రతిదీ మాకు అనుగ్రహించు దేవుడు, మేము వెతికినది ప్రతిదీ మాకు దొరికే విధంగా అనుగ్రహించు దేవుడు, మేము తలుపు తట్టిన వెంటనే తలుపు తీసే దేవుడవు ప్రభా. నీ ప్రేమ, నీ కృప, నీ కనికరము ఎంతో ఉన్నతమైనది. అవును ప్రభా, తండ్రి నీకు వందనాలు. ఈ లోకపు తండ్రి ప్రభా చెడ్డవారైండి కూడా వారి పిల్లలకు మంచి ఈవులు ఇస్తున్నప్పుడు మరి మీ పరలోకపు తండ్రి ఇంకా అంతకంటే మంచి ఈవులు ఇచ్చును కదా అని మాట్లాడుతూ ఉన్నాం. అవును ప్రభా, నీవు మాకు ఇక్కడ లోకంలో ఉన్న మంచి ఇస్తావు, మంచిదే అనుగ్రహిస్తావు, మేలుకరమైనదే ఇస్తావు, మాకు ఉపయోగకరమైనదే ఇస్తావు, మా జీవితానికి ప్రభా అవసరమైనదే ఇస్తావు. తండ్రి నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మాకు అనుగ్రహించినందుకు, మేము పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నందుకు నీకు వందనాస్తుతులు. ఇంకా పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోలేని వారికి నువ్వు నిశ్చయంగా ఇస్తానన్నావు. ఈ మాటలు వింటున్న వారి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు వారికి అనుగ్రహించబడునుగాక అని ప్రార్థన చేస్తూ నీకే మహిమ ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.